కాని ఫలమమ్మా,
కొంగన్న దాపెదాను కొంగుల పొలమయ్యవయ్యో,
కొంగులోన ఫలం ఇస్తే కొంచె ఫలం అవుతుందమ్మా.
ఓడన్న దాపెదాను ఓలే పొలమయ్యవయ్యా.
ఒడిలోన ఫలం ఇస్తే ఒలికి కింద పడుతుందమ్మా. అరే రే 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 జంగమయ్య, అన్నిటికన్నీ వరాలు చెప్పిన నువ్వు సంతానం ఇచ్చే మార్గం ఎట్లా, నేను తీసుకునే మార్గం ఎట్లా అంటే రెండు అష్టప్రాదాలు ఒక దగ్గర పెట్టు, రెండు వస్తారు వాళ్ళ ఎప్పుడు పుట్టిన పక్షి పిల్లలు అంగిలి తెరువు అంగిట్ల సంతానం ఇస్తాను. నీలావతి దేవి అన్న, నీలావతి దేవి అయ్యా నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఒక్క కొడుకు ఫలం అయితేనే నువ్వు ఇచ్చేది ఉంటే లేకుంటే లేదని అడగలేదమ్మా. ఈ జంగం ఆయన చెప్పినోడు కాదు, ఆ తల్లి నీలావతి దేవి అడిగింది కాకపాయి. అరే రే వడ్లు వాగులో పోతుంది, గడ్లు గాల్లో పోతుంది, మరి ఫలము కావాలన్నది కావాలన్న ఫలం ఇచ్చిపోతారా అని. ఇప్పటికప్పటికన్నారమ్మా ఆరిపోయే దీపానికి వెళ్తురు ఎక్కువ నోట. అరే రామ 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 సంతాన ఫలము రామ రామ ఫలము చేతబట్టే రామ రామ సంతాన ఫలం చేతబట్టి అది కట్టు, హనుమల్ల కట్టు, సొబ్బకట్టు, సంతకట్టు, పొలమారు కట్టు, పోతలింగల్ల కట్టు, సభకట్టు కట్టబట్టని సంకదోళ్ళకెళ్ళి పొలం తీసిండు. పడుబిడ్డ పొలమల్ని పొలమోడి కట్టి మటమటాని మాయమై ఎండుకొండ కైలాసంలో ఉడతాడు.
గుడికాడ తల్లి నీలావతి దేవి అంగిట మందు భగవంతుడు బలమోడి అట్టంగా సప్పట్లు కొట్టు వలన సప్పట్లు కొడతారా, సప్పట్లు కొట్టే కాలం సర్వనాశనం అయిందే అవ్వా. పెయినుండ బట్ట కట్టుకోని బుద్ధి మాట ఎప్పుడు ఏ ముసలి తింటాంది, ఏ ముసలోడు తింటాండు, ఏ పోరు తింటాంది, ఏ పోరు తింటాండు. సాయంత్రం 6:30 అయింది అండదాలుగా టీవీ కాడ కూసున్నట్టయితే మొయిలు రేకులు ఇస్తారాకులు. తూర్పుకెళ్ళే రైలు పరమడికెళ్ళే బస్సు మిస్సమ్మ తుస్సమ్మ కోడలా కోడలా కొడుకు పిల్లమాట కోడలు కొడుకు పిల్లం కాకుంటే మంది పిల్లం అవుతుందా? మనసు మమత మౌన రంగము స్వాతి చినుకులు అత్తారింటికి దారెల్లి కోయిలమ్మ వదనమ్మ ముక్కు పుడక కార్తీక దీపం మల్లపైన దీపం మళ్ళా స్టార్ట్ అయింది. ఆ దీపాన్ని చూసి అందరు సొల్లుగా కుదారే నావ్వా.
బ్రహ్మముడి పంచమి త్రినయని గృహలక్ష్మి గుప్పడంత మనసు. మామగారు మావిడాకులు చిన్ని ఇల్లమ్మ రాజులాట. ఏంటిది ఏంటిదిరా?
అదే ఇల్లమ్మరాజులు.
కొత్త కొత్త సీరియళ్ళు ఏమన్నా అంటే సీరియల్గా పడతారు. ఎవరైతే సప్పాట్లు కొడతారో సప్పాట్లు కొట్టిన వాళ్ళ రోగాలను సప్పాట్లు కొట్టిన వాళ్ళు చుట్టుకుంటాయి మీ ఇష్టం. సప్పాట్లు కొట్టపోతే కీళ్ళ కాడికి ఎల్లు ఊసిపోతే ఈ దగ్గబడి సమ్మట్టి ముక్కు పొంటితో గోలులు గారు అంత బయట గురిగా తీసే తింటారు, ఈ చేతి అంటారు, అంత ఇటింత అటింత అవుతుంది. అది ఇటు ఎక్కడ వాళ్ళు ఏం చూసి నాలుగు బట్టి నాకుడే నాకుడే అవుతుంది. అట్లా కూడా సప్పాట్లు కొట్టపోతే కరోనా చుట్టుకుంటది కాదు నావ్వా.
వీళ్ళందరూ భయానికి
భయానికి సప్పాట్లు కొడతారు కానీ భక్తికి వల్ల సప్పాట్లు కొడుతుందా? ఓ అమ్మా. గుడికాడ అటువంటి భార్య భర్తల సంతాన ఫలం ఓడి కట్టుకుని భవనాల వేడికి బయలుపోదామా అని భవనాల వేడికి ఎట్లా వస్తాన్రే అమ్మా. ఫలమోడి కట్టుకొని సంబరపడుకుంటూ సంతోషపడుకుంటూ ఎలో ఇళ్ళ వేడికి బయలుపోదామా అని ఎట్లా వస్తాన్రు? ఆగో అటువంటి బండిలోన కొలువు తీరి బండ్లు వెనుక మలుపుకొని నిండు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద అగదూడే గోపమ్మ, మా గుల్లవారి మందో అగదూడే గోపమ్మ. ఏయ్ నిండు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద అగదూడే గోపమ్మ, మా గుల్లవారి మందో అగదూడే గోపమ్మ. ఆ అన్న విండని పలికిందల్ల మోత వదిన వేసే సల్లా, మూడు రోజులే వదిన వేసే సల్లా. అన్న విండని పలికిందల్ల మోత వదిన వేసే సల్లా, మూడు రోజులాయే వదిన వేసే సల్లా. ఆహా ఎన్ని ఎల్లు ఎన్ని ఎల్లో కొలాట ఎన్ని ఎల్లో, ఆ సామక విరగమన సకన్ని ఎన్ని ఎల్లో, ఆడికెళ్ళి వాళ్ళైనా ఎడగతారండి ఎల్లో. అరే అటువంటి ఎదురుగడ్డలెక్కి జీవగడ్డలు దిగేటువంటి అద్దూన పడవిలకెళ్ళి భవనాల బయటికి రావట్టారా? ఆ అచ్చేటి రకాలైన ఎవరికల్లా చూసినారు వచ్చేది రగడైనా.
ఎవరికల్లా చూసినారు అత్తడి రకటైనా.
లోయలల్లో ఉన్నారు ఏడుగురు అపరంజి దాసోళ్ళు కళ్ళ చూసేనమ్మా.
ఓ
ఓ చెల్లే మన దొరదొరసాని రానే వస్తాండ్రు.
అగో
ఆగో అటువంటి మాత్రం అనగా మంగళార్తులు పట్టుకొని ఎదురుగా పోదామనుకుంటారు. టెంపుల్ కట్టదు
సెల్లే లంజరాని.
మన టెంపుల్ లాపనాప లంజ
లంజముండా, నా పేరు లంజరాణి, నా పేరు సంధ్యారాణి అంటారు.
అవునే అసలు పెట్టుకున్నా
అయ్యో గదే సెల్లే సంధ్యరాణి పిలవబోతునే లంజరాని సెల్లె ఏం చేస్తారు సెల్లే?
పాడుగాని పని లేదు అని ఇంకెనక బెండు పెట్టుకుంటాను.
అయ్యో బెండెడ పెట్టుకున్నా నీ బెండు పాడవాడా?
మంచిగా గట్టిగా పెట్టుకో.
ఎందుకంటే ఎండాకాలం దినం కేసీఆర్ నల్లప్పుడు తక్కువ వచ్చింది, కొద్దిగా ఎలుపు చేసిన.
కొంచెం హెల్ప్ చేసుకున్నదా?
ఎండాకాలం.
ఈ ఆనకాలం పోవడం ఒకటే పూసుడు వస్తుంది, తెల్లని దాకా పోసుడే పొద్దున్న దాకా పోసుడే.
హెల్ప్ చేసినాక పోయేదా?
ఇక మా ఇంటి నీళ్లు మందిళ్ళ పోతానాయి. ఇంకెనుకోళ్ళు ఇంటి ముందట అంటారు, ఏంది లంజముండా మీ ఇంటివి నీళ్లు మా ఇంటికి వస్తాయి, ఆ పైపు నల్ల పెట్టుకుంటే ఏంది అంటాను. మావాడు హుజురాబాద్ పోయినప్పుడు అన్ని సామాన్లు తెచ్చినప్పుడు నల్ల పట్టుకరారా ముండ కొడుకు అంటే అన్ని తెస్తాను కానీ అది మర్చిపోతాను, అదే నల్ల.
అదేంటిది నల్ల?
అయితే వీళ్ళతో లొల్లి నాకెందుకు, ఈ బదనవ నాకెందుకు, అంత వాడి ఏవాటి అన్న లొల్లి అని ఇయో మొక్కజొన్న బెండు చూసిన మన కంకులు తెచ్చిండే మావాడు. ఇక ఆడ వారెత్తి ఎండిపోయినాయి. ఇక కంకులు బుక్కినాక ఆడ వారెత్తి ఎండిపోయినాయి కదా. ఇక ఎండినాక ఏం చేసినా మంచి మెల్ల బిగిస్తాను మెత్తగా.
బెండు తీసి ఆ బెండు తీసినావా? పైపు గట్టిగా పెట్టుకున్నావా?
ఇక పెట్టుకున్నది ఏం చేస్తుంది?
అదే పెట్టుకుని నువ్వు పొద్దుకంగా పెట్టుకుని పైన ఎవ్వరు ఇంటి పోయి నీళ్ళు పోపోరు.
ఏం చేస్తాం మరి, అది రేవు రావాలి లంజముండా, రేవు రాంది పెట్టుకుంటే లాభం.
సెలే నీకేమన్నా రంది ఉన్నదా అని?
నువ్వు గిత్తడి మనిషి ఉన్నాక నాకెవరు అందే
గూట ఉన్నట్టున్నావు నీకే, మాకెవరంటే నువ్వు ఉన్నాక.
గండ్రపల్లె దొరసా ఉన్నట్టున్నావు.
అట్లా కాదు సెల్లే, మన దొరదొరసాని దేవాల దేవతల పూజలకు వాయిరి. ఇప్పటికి 6 నెలల పొద్దు కాబట్టి నీకేమన్నా రంది ఉన్నదా అంటన్నా.
ఇగో పట్టించిన బియ్యం ఉన్నాయి, కొట్టించిన కారపొడి ఉన్నది, విసిరిన పప్పు ఉన్నది, ఇంటి ముందర బొచ్చడు జాయైనా 10 గల బెండ చెట్లు పెట్టుకున్నాం. ఇక సన్నగా తింటానని ఇంటికి 20 గుంటల కంది సెలవు పోతాను. మనకేం రండి
ఆయన ఏం చేస్తారు కంచెలు లంజముడులు.
ఓ నీ పోకడ పాడవాడా, సెల్లే ఇటు రాయే. ఇగో ఇటు రా, గిటా అగో కడ చూడగో.
అట్లా అష్టలు మనోళ్ళ కాదే, మన దొరన్ని దొరసానే.
వాళ్ళు వాళ్ళేనా సెల్లె? పట్టుకో పట్టుకో, మంగళవాడిని పట్టుకో.
లంజముండ మంగళోని పట్టుకుంటే సాకలోడు ఊరుకుంటాడు.
అయ్యో ఎందుకు సెల్లు
సాకలు మంగళ పొత్తు ఇంటికి రాదు ఇత్తు అన్నారు. సాకలోడు మంగళోడు కలిసి ఇద్దరు రకం పొలం మునా పట్టుకున్నారట.
గట్లెందుకు అయింది?
మునా పట్టుకొని మంచిగా మెత్తగా దున్నుకొని నాటేసుకున్నారు. ఇక నాటేసుకున్న వాళ్ళు ఇద్దరు పొలం కాడికి పోవన్నా సాకలోడు అనుకున్నాడు వాడైపోతాడు మంగళోడు అని సాకలోడు ఉతకవేయండు. ఈ మంగళోడు అనుకున్నాడు వాడైపోతాడు సాకలోడు అని మంగళోడు వరగవేయండు. ఇక ఇద్దరు శరీర 15 రోజులు శరీర నెల రోజులు పొలం మొక్కన పోకుంటే పొలం ఉంటుందా?
ఉండదు.
అందుకే అన్నారు సాకలు మంగళ పొత్తు ఇంటికి రాదు ఇస్తున్నారు. లంగైనా సతాకు కావాలి, దొంగైనా సతాకు కావాలి.
ఓ పోరగాళ్ళు, పోరగాళ్ళు
నువ్వు పోతావా నన్ను పొమ్మంటావా?
ఓ
ఇగో మంగళం నొగలు పట్టుకోరి, సాకలో నొగలు పట్టుకోరి, మంగళారతి మీ మిందెడు పట్టుకుంటారు.
అవని వాంచనే
గీది మాత్రం మంచి మాకారా, మా ముఖాలకు మిండెడు కూడా ఉంటారా. 5 శుక్రాలు ఒక్క పొద్దు పెట్టినా మాకు మిండెడు దొరకడు.
అస్సలు దొరకడు ఇక.
ఎందుకు?
దాని మొక్క నల్లగానేనా, నా మొక్క నల్లగానే, గిసోటోళ్ళకి మిండెడు దొరుకుతారా? మొక్క ఎర్ర ఉండాలి, మిండెడు ఉండాలి.
ఏ మేక తోకలు ఉండాలా?
5 శుక్రాలు ఒక్క పొద్దు
నేను అన్నానేమన్నా తిరుపతి.
నేనేనా?
రాజపీఠ ధర్మకాంతలు చూసినావా? నువ్వంటే నాకు పిచ్చి, మా ఇంటికి నువ్వు వచ్చి మా ఒళ్ళను ఒప్పించి మనం ఆడుకున్నావంటే ఇక మళ్ళా ఏటి కల్లరా తిరుపతి, నా ఒళ్ళ ఒక్క పిల్లరా తిరుపతి. మళ్ళా ఏటి కల్లరా తిరుపతి, నా ఒళ్ళ ఒక్క పిల్లరా తిరుపతి. నువ్వు ఏనంగా వస్తావా తిరుపతి, మన ప్రేమ గుర్తులు ఇస్తావా తిరుపతి. ఏ రంగ వస్తావా తిరుపతి, మన ప్రేమ గుర్తులు ఇస్తావా తిరుపతి. నిన్ననాడేవాళ్ళన్నా తిరుపతి, నిన్ననాడేవాళ్ళన్నా తిరుపతి, నిన్ననాడేవాళ్ళన్నా తిరుపతి. నువ్వంటే నాకు పిచ్చి, మా ఒళ్ళను పిచ్చి, మనం ఆడుకున్నామంటే మళ్ళీ ఏటి కల్లరో తిరుపతి, నా ఒళ్ళె ఒక్క పిల్లరో తిరుపతి. మళ్ళా ఏటి కల్లరో తిరుపతి, నా ఒళ్ళె ఒక్క పిల్లరో తిరుపతి. దాచిబిడ్డలు ధర్మకాంతలు చెముదోడు ఉదకాలు చేతుల మంగళారతి పట్టుకోను. అరే దొరసాని వేడికి ఏర వచ్చి ఎడవకున్న నివల్లి కుడికి దింపి, కొడుకున్న నివల్లి ఎడవకు దింపినారు. కుడి పాదం కడిగి కుడి గుళ్ళ తుడిచి, ఎడమ పాదం కడిగి ఎడమ కుళ్ళ తుడిచానా. మిగిలిన ఉతకాలు మిన్న కద్దుకొని, కారణం ఉతకాలు కళ్ళ కద్దుకొని దొరసాని
అమ్మా
బోదిన కాలు గలంలో పెట్టిరా.
దా కాలు పోదింటా అదే
అట్లా కాదవ్వా, కుడిపాదం తీసి చెప్పని కలమ లోపల పెట్టి ఇల్లు రెండు. ఇదేవరు?
ఎగ్లాస్.
ఆ ఎగ్లాస్ పురాలు చిన్నోళ్ళు కాదమ్మా, తుమ్మో దుసుకురా ఎర్రవచ్చని పల్లవు కాబట్టి చెప్పని ఇల్లు రెండు అవన్నీ బాంచను.
ఓ పోరి పొల్ల ఏమన్నా ఆశపడతా అంటావా?
ఓ ఏమన్నా ఆశపడుతుంది.
నువ్వు ఉన్నాక ఆనే చెట్టు చెప్పు కట్టినట్టే కాదే.
ఓ బాడిక వారికి చెట్టుకు చెప్పేందుకు కడతారు?
ఎవరన్నా కాయ తెంపుతారా అని ఆనే చెట్టు చెప్పు కడితే.
తెంపరు.
నువ్వు ఉన్నాక ఏ దయ్యం ఆశపడుతుంది, ఏ భూతం ఆశపడుతుంది, ఏ యంత్రకాడ ఆశపడుతుంది, ఏ మంత్రకాడ ఆశపడతాడు అవ్వకు.
అంతేనా? గందుకనే కన్న తల్లి దొరసాని 5 ఇచ్చే కాడ 10 ఇచ్చిన జీతం ఉంచుకున్నది కాబట్టి అవ్వ దొరసాని మంది బాడికావాల మాటలు పట్టుకో కానీ చెప్ప నిల్లు నీ బాంచను.
బాబా ఓ దొరసాని, ఊరూరుకు ఫోటోలు తీ అవ్వయి.
ఓ ఎందుకు బిడ్డ దీని ఎందుకు బిడ్డ?
ఎందుకురా?
ఆ ఫోటోలు తీసి ఊళ్ళో అడిగించి కొత్త బిల్డింగ్లు కడతారు చూడు. ఆ బిల్డింగ్ లో గిసోటి బిల్డింగ్ లో కట్టాం అనుకో జిట్టి తలగది. ఆ పత్తిలో పెట్టు, ఒక్క పురుగాలతో పట్టుకో.
అంతే.
తోటలో పెడితే తల్లి పురుగు రాదవ్వా.
నీ బాంచను ఇక గదిటికే పని చేస్తుంది ఇక.
ఆ ఫోటోలకు ఎంత గిరాకీ ఉందో చెప్పు.
విన్నావా?
ఆ ఫోటోలకు గిరాకీ లేదా?
ఉన్నది గదే గిరాకీ అంటావా
గదే గిరాకీ, అవే గిరాకీ నీకు
ఈ ఫోటోస్ గిరాకీ ఉన్నది కానీ రావరా చెప్పరా.
మేమే
ఉన్నది ఇవాళ, ఉన్నది ఫోటో గిరాకీ ఉన్నది ఇవాళ ఉన్నది.
అమ్మా ఇప్పుడు ప్రాణము తీసినది అమ్మ లోగిల్లా బేడికైనా భార్య భర్తలు అటువంటి ఒక్క భవనాలు నిండనమ్మా.
అది
లోగిలు నిండిన అటువంటి ఆ తల్లిదుడు నీలావతి దేవి.
అరే
దాసి,
ఓ ఏందమ్మా?
నేను
అయ్యో ఏందమ్మో?
నిలదప్పినమ్మా.
ఏంది నెల తప్పినవాను? ఏ నెల తప్పినావా? ఏడాదికి 12 నెలలు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, October, November, December. ఏ నెల తప్పినావా? ఆ నెల, ఈ నెల, నెలకు నెలే తప్పినవా నవ్వా?
గానెల కాదే దాసి, నీకు అర్థమైతలేదు కాబట్టి అమ్మా నేను నీళ్ళు పోసుకున్నానమ్మా.
అయ్యో ఏంటిదవ్వా? ఓ ఓ ఏంది నీళ్ళు పోసుకున్నావు? నేను పొద్దుకు 3 సార్లు నీళ్ళు పోసుకుంటానా?
నేనంత గలీజ్ దాన్నా, నీకు ఎట్లా కనబడతాన్నా?
నేనంత గలీజ్దాన్నా? నేను నీకు ఎట్లా కనబడుతున్నావా? నేను సార్ రాంగ పోసుకొచ్చుకున్న 3 బకెట్ల నీళ్ళు పోసుకున్నా తెలుసా?
నువ్వెంత పోసుకున్నా కట్టే ఉంటావు కర్రీగా.
ఎవరు నేనా?
చెర్ర చెర్ర అరే బాడుకావంటే లంజంట.
ఓ బాడు కావు. ఆ లంజాన్ని నేను ఊకుంటాను రా.
ఏం చెప్తుంది?
లేవంటి పోయారా నీ తాడదెంప.
నేను కూడా నీకు సంపనా?
ఊడవికి చంపుతావు ఏంటిదిరా?
నువ్వు లాటి పోసేది ఏంటి లంచే?
మన్ను వస్తారా
మన్ను దుబ్బ
నేను టెంట్ పడితే కూడా కొడతా నిన్ను, శర్ర చీడు మారుకున్నట్టున్నావు లంజముండా.
లేకుంటే చీర కూడా తీసి కొడతానంట.
అంతేనా?
పడితే కొడతానంట.
అమ్మా నువ్వు ఎవరితో ఎవరి జోలి ఓకులు ఒల్లి పెట్టుకో.
ఏం చేయాలి
ఇక్కడ నీకు ఎట్లా చెప్పి నీకు అర్థమైతలేదు. అమ్మా ఇంకెట్లా చెప్తే నువ్వు అర్థం చేసుకుంటావే?
అయ్యో ఎట్లనమ్మా?
నేను మంత్ మిస్ అయిందమ్మా.
ఏంది మంత్ మిస్ అయినావు? మంత్ మిస్ అంటే ఏంటిదమ్మా?
వాళ్ళ బొడ్డి నీకు ఎట్లా చెప్పిన అర్థం కాదు. అంటే ప్రెగ్నెన్స్కున్నా అన్నట్టు.
ఏంది పెగ్గేసుకుంటావు?
ఆడలు కల్లా అవుతారే బొడ్డి.
ఏంది ఆడలు కళ్ళు తాగుతారంటున్నావా? ఆడలు తాగ ముందుకు ఫస్ట్ లా మొగలు తాగినప్పుడు 5 రూపాయల పావుసేరు కూడా ఉండే. అప్పుడు ఏమంటే ఆడలు తాగిన కానిచెల్లి 5 రూపాయల పావుసేరు ఉన్న కూడా ఇవాళ 60 రూపాయల షేర్ అయింది.
160.
160 రూపాయల షేర్ అయింది. ఆడలు తాగ ముందుకు 60 రూపాయల కోటి ఉండి ఇలా 220 రూపాయలు అయింది.
ఈ తాగే పాపదేనమ్మా గుణమ్మ తాగేది.
ఓ బాడి కావు, నేను అందరికి లంజనే, నార మూతకల్లా బాడి కావు.
నీళ్ళు లంజాలే.
మీ అందరి మొత్తం పేరు నా నార మీ నొల్లల్లో మందు ఉత్సవానికి పోతే.
చిట్టి నువ్వు బస్సు అన్నట్టు మేము డ్రైవర్లు అన్నట్టు ఎక్కుడే
ఇగో నువ్వు ఉచ్చబోతే ఈ ఊళ్ళో పిచ్చిలేసిపోతావు.
ఏం లేదు, మంచిగా రాష్ట్ర కోట అనుకో తాగుడు మంచిగా అట్టిదే మొయ్య మసలు పెట్టి మరగబెట్టి కళ్యాణ కోతిమీర రాకేసి పోతా.
ఇగో నువ్వు పోతే పోతే ఒక టాప్ ఎక్కువ నిలబడి చూసుకో.
అమ్మా దాసి మదన సుందారి మదన సుందారి కలగంటి మదన సుందారి. మదన సుందారి మదన సుందారి రెండు మూడు గడియాలు గడవట్టేనే మదన సుందారి.
మెల్లగా అయ్యో మెల్లగా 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 నీ మాంసం మెల్లగా దొరసాని. అయ్యో రామా గంట మెల్లగా రమ్మా.
మదన సుందారి మదన సుందారి నిన్న మనాడోలే నేను లేకపోతే మదన సుందారి.
చలో
మదన సుందారి మదన సుందారి నీళ్ళల్ల మెరిసేటి నీడల చూసో మదన సుందారి.
ఇగో గిట్లా చూడాలి, ఇగో ఇగో ఇట్లా.
నీకేం పుట్టిందే?
అయ్యో కాదవ్వా, తప్పని దేవుడు మన్నించి నాకు సంతాన బలం ఓడి కడితే ఎట్ల పిల్లలుగా నన్ను ట్రైనింగ్ తీసుకుంటున్నావా?
మదన సుందారి మదన సుందారి పుల్ల కూరల మీద నాకు బుద్ధి పుట్టే మదన సుందారి.
పట్టవార బుజ్జి
రాములో దేవుడో
ఓరి వారియే,
గుయ్యలు
వారి నా సొంత అక్క లేర్రా, నా సొంత అవ్వ లేదురా, నా సొంత చెల్లె లేర్రా, నా సొంత పెళ్ళం లేరు అనుకుంది.
నా సొంటి అక్కలు లేర్రా, నా సొంటి అవ్వలేదురా, నా సొంటి చెల్లెలు లేర్రా, నా సొంటి పెళ్ళం లేదురా.
నీ అటువంటి పిల్లవు నాకెందుకే నావా?
నువ్వు కర్రెగనేనా నేను కర్రెగనేనా, మన ఉచ్చే పోరగాళ్ళు ఇంకా బొగ్గుబాయిలు పుట్టినాడు ఉడతలేనావా ఓనావా. తప్పన మగ పోరగాళ్ళు అయితే వెళ్తుంది కానీ ఆడి పోరగాళ్ళు అయితే వాడు 40 లక్షలు 50 లక్షలు ఇచ్చినా ఎవడు చేసుకోడే నవ్వు. ఎర్రగున్న పోరగాళ్ళకి 60, 50, 60 లక్షలు అంటాను లేనావా ఓనావా. మొగడాన్ని ఎర్రగా ఉండాలి, పిల్లవాడిని ఎర్రగా ఉండాలి. ఒకరు కాకుంటే ఒకరు పోరగాళ్ళు ఎర్రగా పుడతారు.
అన్ని బాధ్యత.
ఇద్దరు కర్రే ఉంటే ఇంకా మనకన్నా చెడకర్రీ రే పుడతారు పోరగాళ్ళు.
ఓయ్యా, ఏ ఊరు అంగట్లో కొట్టుకొచ్చినావు అవ్వను?
ఓ బిడ్డ, దీని ముఖం చక్కదనం లేదు కానీ బిడ్డ, ఇది కూర వండితే ఏమి వేసి వండుతుందో కానీ వాడకు వాడే వాసన వస్తుందిరా.
ఏంద్రా బాడుగా?
గంటెడు వేసుకుంటే వాళ్ళు కంచెడు తినవచ్చు. ఏమి వేసి వండుతావే?
అందరూ కోసేత్తను, నేను కొరికేత్త తెలుసా?
ఇజ్జత్ దిత్తి కాదు, నేను ఆ పిల్ల మంచిదాన్ని నేను ఉబ్బుతే అని అవ కోసేస్తావా కొరికేసింది మంచిది కాదని.
ఉబ్బిటి
మరి ఈల బిడ్డకు సిలువ ఉండదా? సిలువ తింటే మనసుకు రోగం వత్తలేదా?
అందుకే టేస్ట్ ఉంటలేదు.
అందుకనే టేస్ట్ ఉంటుంది కాబట్టి కొరికేస్తే మంచిగా టేస్ట్ ఉంటుంది. అట్లా
ఎవరు మన ఇంటి కూరకు రారు.
ఇంకా ఆశపడతారు.
రాకుండా ఏది కూరగాయలకు రేటు తక్కువ ఉన్నదా?
అలలలలలలలలలలల మాయమ్మ. అప్పుడు మాత్రం అనగనేమి భవనాలలో నా తల్లి చూడవమ్మా. అగో అంట అంటే అంట అంటే గుంట 9 గడియల గర్భవతి. రామ రామ రఘురామ దేవ
రామ దేవా రామ రామ.
రామ రామ రఘురామ దేవ రామ రామ. అంటంటే తల్లికి గడియాలే గడిసేనా, అంటంటే తల్లికి గడియాలే గడిసేనా, అంటంటే ఆ తల్లికి గుంట 9 గడియల గర్భవతి. దుబురు దుబురు ఎంటుకల దువ్వ రాదు ముడవ రాదు సిగురు సబల్ల సిగ ముడిసింది మెడలోపల మాంగళ్యం బారడ సాగనమ్మ.
లైట్ పడతాను,
అమ్మమ్మ తలలేనా అమ్మ ఓయమ్మ తలలేనో.
చలో చలో.
కొండలోనే నొప్పులచ్చే నాకు తెప్పెలోనే లేలిపాయే. దూల వారము చూడరమ్మా నా దూలాన తాడేరే కొమ్మ.
అయ్యో దేవుడా తండ్రి, నువ్వు బాధ్యత దేవుడా.
రేణుక ఎల్లవ్వ తల్లో నాకు బిడ్డ ఉడితే పేరు పెడతా.
తల్లి రేణుగా ఎల్లమ్మ తల్లి, నీ బాంచన ఎక్కడన్నావు తల్లి దేవత.
నాకు బిడ్డ ఉడితే పేరు పెడతా కొమురల్లి మల్లన్న దేవా. నాకు కొడుకు ఉడితే పేరు పెడతా.
తల్లి కోరలు మల్లన్న, ఐలోలు మల్లన్న, ఓదలు మల్లన్న.
దాసి ఓ దేవుడో ఓ రాములో, అయ్యో దాసి ఎట్లనే.
అయ్యో ఏందమ్మా ఈయన ఉన్నా దేవుడా, నీ బాంచన్ రాయసుడా, బతిపోసవ్వా, నీ బాంచన్ నీ కాలు మొక్కుతా. తల్లి పిల్ల సల్లగా ఉండేటట్టు డోలు కొట్టే పెళ్ళాన్ని తీసుకుపోయి దారుణం చేపించుకత తండ్రి నీ బాంచన్ రాయసుడా, బతిపోసవ్వా, నీ బాంచన్ నీ కాలు మొక్కుతిగా.
నా పిల్లని దారం చేయించుకొస్తుందా? లంజముండ నెలకోసారి 2 నెలకోసారి ఊరికే కూసైతాంది, మూల పడుతుంది. నేను తీసుకుపోదాం అంటే పని తీరతలేదు. దాన్ని ఎవలాడో తీసుకుపోయి గుండవల ముంచి దారుణం చేయించి దాన్ని అవగారింట తోలు. నువ్వు వచ్చిన ఇల్లు
అయ్యో నేను శరణైతే కాదురా.
నీ చెల్లె మీద కుక్క లెక్క.
అయ్యో నీ తాడు తెంపురో, నీ నోట్లు వచ్చారో, ఆ చెల్లెని పట్టుకొని కట్టాల పడితే ఎవరో బాడుకావు.
ఓ లంజముడా, మనకు 2 వరుసలే, 2 వరుసలు.
అవి కూడా ఊహ అనేటట్టే ఉన్నాయి.
రెండు వరుసలు ఏం వరుసరు నీ వరుస?
ఓ తెల్లని దాకా ఓ వరుస, పొద్దున్న దాకా ఓ వరుస. తెల్లారినాక అన్నదమ్ములం, ఇప్పుడు కథ మీద బావబొమ్మార్దులం.
అంతేనా?
ఏమి ఒక్కటే పనే, వండి పెట్టుడే.
ఏం పని రో? వండి పెట్టు నాకు అసలే రాదురా.
నేను నేర్పుకుంటా కదా,
తినకకు తినకకు
ఎప్పుడు ఎన్ని గంటలకు రో?
రాత్రి 12ంటికి రా, ఒక్కొక్కరు లెక్క పెట్టుకుంటే నేర్పుతాన్ని.
అంతేనా?
రా.
నీ మొల్లారం దింపగలరా? గట్ల ఏమది నీ ఇల్లు కాలిపోయిన కాలం అందుకనే గిట్ల కొడతాను. అది.